Hello friends, welcome to our channel. ఈరోజు మరో ఇంట్రెస్టింగ్ అండ్ ట్రెండింగ్ టాపిక్తో మీ ముందుకు వచ్చేసాను. అదే మన Kumbh Mela. ప్రస్తుతం ఎక్కడ చూసినా Kumbh Mela, Kumbh Mela, Kumbh Mela. ఎందుకంటే ప్రస్తుతం జరుగుతున్న Kumbh Mela గురించే అందరూ చర్చనీయాంశంగా మాట్లాడుకుంటున్నారు. మన భారతదేశంలో జరుగుతున్న Kumbh Mela 13 జనవరి నుండి మొదలైంది. ఇది 144 సంవత్సరాలకు ఓసారి వస్తుంది. ప్రపంచంలోని అతిపెద్ద మతపరమైన జాతర అని చెప్పొచ్చు. ఈ కుంభమేళాకు సంబంధించిన ఆశ్చర్యకరమైన కొన్ని విషయాలు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అది విన్న తర్వాత మీరు నిజంగా షాక్ అవుతారు. ఇక స్టోరీలోకి వెళ్తే మొదట కుంభమేళాను ఎందుకు జరుపుకుంటారు అనేది తెలుసుకుందాం. దాని వెనకాల ఒక పెద్ద స్టోరీ ఉంది. అది దేవతల దేవుడు ఇంద్రుడు ఓసారి ఋషి దుర్వాసను అవమానిస్తాడు. ఆ అవమానాన్ని తట్టుకోలేక దుర్వాస మహర్షి ఇంద్రుణ్ణే కాకుండా సమస్త దేవుళ్ళని శాపం పెడతాడు. ఆ శాపం వల్ల అందరి శక్తులు మాయమైపోతాయి. అది చూసిన అసుర వాసులు దేవలోకాలను ఆధీనంలోకి తీసుకుంటారు. అప్పుడు అందరూ దేవతలు కలిసి బ్రహ్మ దగ్గరికి వెళ్తారు. ఆ ప్రాబ్లంకి సొల్యూషన్ కావాలి అని. కానీ బ్రహ్మ దగ్గర కూడా దానికి సొల్యూషన్ దొరకదు. కానీ బ్రహ్మ ఇలా అంటాడు, మీరందరూ కలిసి విష్ణువు దగ్గరికి వెళ్ళండి, ఆయనే దీనికి పరిష్కారం చూపిస్తాడు అని అంటాడు. అప్పుడు విష్ణు వారందరికీ సముద్రం మదనం చెయ్యాలని, అది మీ ఒక్కరి వల్ల సాధ్యం కాదు, అసురుల సహాయం కూడా తీసుకోవాలి అని అంటాడు. ఆ సముద్ర మదనం వల్ల వచ్చేదే అమృత కలశం, దాన్నే కుంభ అంటారు. అలా వచ్చిన కుండలో నుండి అమృతాన్ని సేవించిన దేవతలు శాప విముక్తి పొందగలరు అని అంటాడు. అప్పుడు అందరూ దేవతలు కలిసి అసురులతో ఒక అగ్రిమెంట్ చేస్తారు. అదేంటంటే మథనం అంటే సాగర మథనం తర్వాత వచ్చిన అమృతం చరి సమాన భాగాలు పంచడం జరుగుతుంది అని. అలా సముద్ర మథనం మొదలవుతుంది. అదెలా అంటే మనం ఇప్పుడు పాలను చిలికి క్రీమ్ను తీసినట్టుగా దారము ఒక కర్ర సహాయంతో ఎలా అయితే మనం తీస్తామో అలా సముద్ర మథనం చేస్తారు. ఇకపోతే వాసుకి అంటే పాముల దేవుడు, అతన్ని దారంలా వాడుకుంటారు. మందార పర్వతాన్ని కర్రలా వాడుకుంటారు. అలా సముద్ర మథనం మొదలైన తర్వాత మొదటిసారిగా వచ్చేది హాలాహలం. అదే శివుడు తాగేస్తాడు, అంటే విషం. ఎందుకంటే ప్రపంచం వినాశనం నుండి కాపాడతాడు, అందుకే ఆయన్ను నీలకంఠ శివుడు అంటారు. ఆ విషాన్ని కంఠంలోనే దాచుకుంటాడు కాబట్టి అలా 1000 సంవత్సరాల దాకా జరిగిన సముద్ర మథనం తర్వాత అమృతం అంటే అమృత కలశం బయటికి వస్తుంది. అలా బయటికి వచ్చిన కలశం కోసం దేవతలు రాక్షసులు ఎలాగైనా సరే ఆ అమృతాన్ని తాగాలి అన్న కసి అందరికీ పుడుతుంది. అది సాధించడంలో దేవతలు సఫలమవుతారు. కానీ అసురులు వాళ్ళని వెంబడిస్తూ ఉంటారు. అలా 12 రోజులు వెంబడిస్తూనే ఉంటారు. అంటే మన కాలమాన ప్రకారం 12 సంవత్సరాలు.
అదే క్రమంలో అమృత కలశం నుంచి 4 చుక్కలు భూమిపై 4 ప్లేస్లో పడుతుంది. ఒకటి ప్రయాగ్రాజ్ సంగంలో, గంగా, యమున, సరస్వతి సంఘంలో, హరిద్వార్ గంగా నదిలో, నాసిక్లో ఉన్న గోదావరి నదిలో, ఇక షిప్రా నది ఉజ్జయిన్లో. అవే ప్లేస్లలో ఇప్పుడు కుంభమేళాను జరుపుకుంటున్నారు. ఇవే కాకుండా ఇంకొక 8 చుక్కల అమృతం వేరే ప్రాంతంలో పడ్డాయి. అవి భూమిపై కాకుండా వేరే గ్రహంపై పడి ఉంటాయి అని అంటున్నారు. అలా దేవతలు ఈ కుంభమేళాలో వచ్చి వెళుతూ ఉంటారట. ఈ సముద్ర మథనాన్ని ఎయిత్ వండర్గా పిలవడం జరుగుతుంది అని కాంబోడియాలో ఉన్న అంకోర్ what టెంపుల్పై చిత్రీకరించబడ్డాయి. ఇక దీన్ని ఎందుకు 12 సంవత్సరాలకు ఓసారి జరుపుకుంటారు అన్న విషయాన్ని మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు ఆధ్యాత్మిక ప్రాముఖ్యతను తెలుసుకుందాం. స్పిరిచువల్ సిగ్నిఫికేట్ ఆఫ్ సముద్ర మథన్. ఒకవేళ మనకు మనశ్శాంతి కావాలి అనుకుంటే ప్రతి ధర్మంలో చివరిగా ఒక సందేశాన్ని ఇచ్చారు. అదే స్పిరిచువల్ జర్నీ. దాన్ని మీరు సముద్ర మథనంతో పోల్చవచ్చు. జర్నీ అంటే ప్రయాణం. మొదలు పెట్టగానే మనకు లభించేది అమృతం కాదు. మొదటిది విషం. దాన్ని ముందుగా మనమే తాగాలి. మనం తాగడం వల్ల దాని ప్రభావం కుటుంబంపై రాకుండా ఉంటుంది. ఈ ప్రయాణంలో అది మన మనసు స్పృహకు సంబంధించిన మంచి చెడుల మధ్య ఉంటుంది. ఆ తర్వాత మనకు లభించేదే అమృతం. ఇకపోతే 12 సంవత్సరాలకు ఓసారి Kumbh Mela ఎందుకు జరుపుకుంటాము అన్నది ఇప్పుడు తెలుసుకుందాం. మీకు ఈ విషయం తెలిసే ఉంటుంది. మన సౌరమండలంలో ఉన్న బృహస్పతి సోలార్ సిస్టంలోని పెద్ద గ్రహం. బృహస్పతి సూర్యుని చుట్టూ 12 సంవత్సరాలకు ఓసారి పరిభవనాన్ని కంప్లీట్ చేసుకుంటుంది. అదే బృహస్పతి సూర్యుడు, చంద్రుడు వీటి జ్యోతిష శాస్త్ర స్థానాలపై ఆధారపడి ఉంటుంది. అదే తర్వాత జరగబోయే Kumbh Mela ఏ సమయంలో ఎక్కడ నిర్వహించాలో నిర్ణయించబడుతుంది. అందువల్లే ప్రతి 12 సంవత్సరాలకోసారి నిర్వహించడం జరుగుతుంది Kumbh Mela. అలా 2 కుంభమేళల మధ్య ప్రతి 6 సంవత్సరాల తర్వాత అంటే అర్ధ Kumbh Mela జరుగుతుంది. 12 సంవత్సరాలు 12 చక్రాలు దాటిన తర్వాత అంటే 144 సంవత్సరాల తర్వాత జరగబోయే దాన్ని మహాకుంభమేళా అని అంటారు. అంటే మహాకుంభ అని అంటారు. అంటే 2025లో జరగబోయేదే మహాకుంభమేళ. అదే ఇప్పుడు ప్రయాగ్రాజ్లో జరగబోతోంది. ఇక చివరిగా మహాకుంభమేళ 2025 గురించి మనం తెలుసుకుంటే ఈ జాతర జనవరి 13 నుండి ఫిబ్రవరి 26 వరకు నడుస్తుంది. ప్రయాగ్రాజ్లో జరుగుతోంది. 45 రోజుల కార్యక్రమం ఇది. దీన్ని 6 భాగాలుగా విభజించడం జరిగింది. మొదటిది 13 జనవరి పౌష్ పూర్ణిమ, 14వ జనవరి మకర సంక్రాంతి, 29 జనవరి రోజు మౌని అమావాస్య, 3 ఫిబ్రవరి రోజున వసంత పంచమి, 5 ఫిబ్రవరి అచల్ సప్తమి, 12 ఫిబ్రవరి రోజున కల్పవాస్. చివరిగా ఈ జాతర మాజీ పూర్ణిమ రోజున ముగిస్తుంది. సాధారణంగా మొదటి స్నానం అలాగే చివరి స్నానం సాధువులే చేస్తారు. దాని వెనకాల పెద్ద రహస్యమే ఉంది. ఈ స్టోరీ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఎంతమంది అయితే సాధువులు ఉంటారో వారందరూ కుంభమేళాలోనే మనకు కనిపిస్తారు. ఈ సాధువులందరూ అఖారాకు చెందినవారు. ఈ అఖారా 3 రకాలు. ఒకరు శివుణ్ణి బాగా నమ్ముతారు, వాళ్ళని శివ అఖారా అని అంటారు. ఇక రెండో వాళ్ళను విష్ణు అఖారా, వాళ్ళు విష్ణువుని నమ్ముతారు. ఇక మూడో రకం అఖారా ఎవరిని నమ్మరు, వీళ్ళు గురునానా ఫిలాసఫీను మాత్రమే నమ్ముతారు. వాళ్ళని ఉదాహాసిక్ అఖారా అంటారు. పూర్వకాలం నుండే ఈ అఖారాల మధ్య కుస్తీ పోటీలు జరిగేవి. ఎవరి టాలెంట్ ఏంటి ఎక్కడ ఉంటుంది, అంతేకాకుండా ఎవరి టెంట్ ఎక్కడ వెయ్యాలి, ఎవరు ముందుగా స్నానం చేస్తారు అని అలా బ్రిటిష్ సమయంలో బ్రిటిష్ వాళ్ళు ఈ ఆకారాలను డివైడ్ చేసి షార్ట్అవుట్ చేసే ప్రయత్నం చేశారు. ఇక మనం శివ అఖాడా అంటే శవ అఖారా గురించి మాట్లాడుకున్నట్లయితే ఇందులో కూడా 7 అఖారాలు వస్తాయి. మహానిర్వాణ అఖారా, అటల్ అఖారా, జునా అఖారా, అగ్ని అఖారా, ఆనంద్ అఖారా మరియు అవహాన్ అఖారా. ఇలాంటి 7 అఖారాలు కూడా ఉన్నాయి. ఈ అఖారాలలో కొందరు సాధువులు నగ్నంగా కూడా ఉంటారు. నగ్నంగా ఉండడంపై వాళ్లకు ఎక్కువ విశ్వాసం ఉంది. మీరు కుంభమేళాలో వీళ్లను బట్టలు లేకుండా గమనించవచ్చు. ఇది మనం చూసే ఉంటాం. ఇక్కడ మీకు నాగ సాధువులు కూడా చూడవచ్చు. వాళ్ళు వాళ్ళ జీవితాన్ని విపరీతమైన ఎక్స్ట్రీమ్ లైఫ్ని జీవించడంపై ఎక్కువ నమ్మకాన్ని కలిగి ఉంటారు. ఇక్కడ సాధువులే కాకుండా లక్షల మంది జనం అక్కడికి వచ్చి స్నానం చేస్తారు. అయితే మనం దాని గురించి ఒకసారి మాట్లాడుకున్నట్టయితే 1882లో 8 లక్షల మంది వచ్చారు. అలాగే 1984లో 10 లక్షల మంది దాదాపు కుంభమేళలో పాల్గొన్నట్టు తెలుస్తోంది. ఇక అదేవిధంగా 1906వ సంవత్సరంలో 25 లక్షల మంది పాల్గొన్నారు. అలాగే 1918 గురించి చూసుకుంటే దాదాపు 30 లక్షల మంది పాల్గొన్నట్టు తెలుస్తోంది. అలాగే 1930లో 30 లక్షలు ఉండగా 1942లో ఎవ్వరూ పాల్గొనలేదు. ఎందుకంటే అప్పుడు వరల్డ్ వార్ జరగడం వల్ల మనం అందులో పాల్గొనలేకపోయాం. ఇక 1954లో దాదాపు 50 లక్షల మంది హాజరయ్యారు. అదే కుంభమేళా తొక్కిసలాటలో దాదాపుగా 800 మంది మరణించారు. చాలామంది తప్పిపోయారు కూడా. దానివల్ల ఆ రోజు గురించి ఇప్పటికీ ఆ సంఘటన గుర్తుండిపోయింది. అందువల్లే మన ప్రభుత్వం ప్రీ ఈవెంట్ ప్లానింగ్ చేయడం జరిగింది. దాన్ని వేర్వేరు సెక్షన్స్గా డివైడ్ చేయడం జరిగింది. అకామిడేషన్, శానిటైజేషన్, ట్రాఫిక్ మేనేజ్మెంట్ కావచ్చు, power availability, drainage and sewage. ఇకపోతే 2025 మహాకుంభమేళాలో ఇండియన్ గవర్నమెంట్ 7,500 కోట్ల ఖర్చుని పెట్టడానికి నిర్ణయించుకుంది. దీని నుంచి వచ్చే రెవెన్యూ 20,000 కోట్ల రూపాయలు రాబోతోంది అని అంచనా వేశారు. ఈ మహాకుంభమేళాలో మరికొన్ని కొత్త వాటిని ఇంట్రడ్యూస్ చేయబోతున్నారు. దాదాపుగా 2500 సీసీటీవీలను ప్రొవైడ్ చేశారు. ఇంటిగ్రేటెడ్ అండ్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్ను వాడి ఓవర్ క్రౌడింగ్ సిచ్యువేషన్లో ఎవరైనా తప్పిపోయినట్లయితే వెతకడంలో అది సహాయపడుతుంది. దానితో పాటు మహాకుంభ అనే కొత్త డిస్టిక్ను క్రియేట్ అయింది. ఇక Kumbh Mela అయిపోయిన తర్వాత రిజిస్ట్రీ చేస్తారు ఆ పేరుని అన్నమాట. మొత్తం 56 పోలీస్ స్టేషన్లు ఏర్పాటు చేశారు. ఈ మహాకుంభమేళాలో polythene free, plastic free, green Kumbh initiative కూడా ప్రారంభించారు. అలాగే జీరో వేస్ట్ జోన్గా ప్లాస్టిక్ ఫ్రీ క్యాంపెయినింగ్ కూడా చేస్తున్నారు. ఈకో ఫ్రెండ్లీ శానిటైజేషన్ ఫెసిలిటీ కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఈ జాతరలో అటెండ్ అయ్యే వాళ్ళ కోసం స్పెషల్గా 13,000 ట్రైన్లని నడిపిస్తున్నారు. ఇందులో 3,000కు పైగా కొత్త ట్రైన్లని నడిపిస్తున్నారు. కేవలం Kumbh Mela కోసమే ఇదంతా. టికెట్లు కూడా కలర్ కోడింగ్తో ఇవ్వడం జరుగుతుంది. టికెట్ వెనకాల కొన్ని కలర్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. దాని అర్థం మీరు ఈ రూట్లో వెళ్ళాలి అనేది ఆ కలర్ యొక్క అర్థం. మీరు వెళ్ళే రూట్ కన్ఫ్యూజ్ అయినా కూడా మీకు హెల్ప్ అయ్యేలాగా దాన్ని మీరు వాడుకోవచ్చు. మీరు వెళ్ళాల్సిన రూట్లో వెళ్ళొచ్చు. 4 డైరెక్షన్లో వెళ్ళే వాళ్ళకు కలర్స్ ఉంటాయి. Red, blue, yellow and green. Right నెట్వర్కే కాకుండా రోడ్డు మార్గాన్ని కూడా పక్కడ్బందీగా ప్లాన్ చేశారు. ఇలా ప్రతి రాష్ట్రం నుంచి, ప్రతి దేశం నుంచి, ప్రతి ఒక్కరూ నలుమూలల నుంచి ఈవెంట్కు హాజరు కాబోతున్నారు. ఈవెంట్లో మీరు వెళ్ళబోతున్నారా లేదా అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. మరి ఈ ఇన్ఫర్మేషన్, మరీ ముఖ్యంగా Kumbh Mela గురించి మీకు ఇచ్చిన ఈ ఇన్ఫర్మేషన్ ఎలా అనిపించింది? ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching.